నెల్లూరు నగరంలోని జై భారత్ హాస్పిటల్లో మైదాన ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మైదాన ప్రాంత గిరిజనులు రాజకీయ ప్రాతినిధ్య సదస్సు ఆదివారం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, తెనాలి జిల్లాల గిరిజనులు ప్రతినిధులు పాల్గొన్నారు. మైదానం ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ పొట్లూరి శ్రీనివాసులు మాట్లాడుతూ గిరిజన సంఘాలన్నీ ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా 2026లో వచ్చే డీలిమిటేషన్లో కమిటీలో మైదానం ప్రాంతాల గిరిజనులకు చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలన్నారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య, కేసీ పెంచలయ్య, కడుముల రామచంద్రయ్య, పొట్లూరి లక్ష్మీప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
రాజ్యాంగం లేదు. మరి పార్లమెంట్లో ఎస్సీలకి జిల్లా యూనిట్గా తీసుకున్నారు. మరి ఎస్టీలని రాష్ట్ర యూనిట్గా తీసుకొని తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది.
అంటే ఎందుకు బీజేపీలోకి వెళ్ళారంటే వాస్తవమే. తీగ పట్టుకొని మనం చెట్టు ఎక్కాలే కానీ ఎగిరి చెట్టు మీదకి ఎక్కలేం. ఆ అవకాశం కోసం
మనం మైదాన ప్రాంత రిజర్వేషన్ అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రేపు ఏదైతే ఎస్సీలను, ఎస్సీల వలె ఎస్టీలను కూడా జిల్లా యూనిట్గా తీసుకొని నియోజకవర్గాల కేటాయింపు జరగకపోతే మనకు న్యాయం జరగదు. ప్రధానమైనటువంటి అంశం ఇది. దీని మీద ఎస్టీలకు ఒక రాజ్యాంగం లేదు. మరి పార్లమెంట్లో ఎస్సీలకి జిల్లా యూనిట్గా తీసుకున్నారు. మరి ఎస్టీలని రాష్ట్ర యూనిట్గా తీసుకొని తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది.
అంటే ఎందుకు బీజేపీలోకి వెళ్ళారంటే వాస్తవమే. తీగ పట్టుకొని మనం చెట్టు ఎక్కాలే కానీ ఎగిరి చెట్టు మీదకి ఎక్కలేం. ఆ అవకాశం కోసం
మనం మైదాన ప్రాంత రిజర్వేషన్ అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రేపు ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలను కూడా జిల్లా యూనిట్గా తీసుకొని నియోజకవర్గాల కేటాయింపు జరగకపోతే మనకు న్యాయం జరగదు. ప్రధానమైనటువంటి అంశం ఇది. దీని మీద ఎస్టీలకు ఒక రాజ్యాంగం లేదు. మరి పార్లమెంట్లో ఎస్సీలకి జిల్లా యూనిట్గా తీసుకున్నారు. మరి ఎస్టీలని రాష్ట్ర యూనిట్గా తీసుకొని తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది.
అంటే ఎందుకు బీజేపీలోకి వెళ్ళారంటే వాస్తవమే. తీగ పట్టుకొని మనం చెట్టు ఎక్కాలే కానీ ఎగిరి చెట్టు మీదకి ఎక్కలేం. ఆ అవకాశం కోసం
మనం మైదాన ప్రాంత రిజర్వేషన్ అనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ రేపు ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలను కూడా జిల్లా యూనిట్గా తీసుకొని నియోజకవర్గాల కేటాయింపు జరగకపోతే మనకు న్యాయం జరగదు. ప్రధానమైన
తో మాట్లాడాలి. అది జాతీయ స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయి హైకోర్టు స్థాయిలో కానివ్వండి, నేషనల్ స్థాయిలో సుప్రీంకోర్టు స్థాయిలో కానీ ఇలా జరుగుతూ ఉంది, ఇలా జరుగుతూ ఉంది. ఇప్పుడు మేము ఈ విధంగా అనుకుంటున్నాం, మేము ఆర్టీఐ పెట్టాము, ఆర్టీఐలో మాకు రిప్లై వచ్చారు. సో మా నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అని వాళ్ళ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని, ఆ లీగల్ ఒపీనియన్తో పాటు మన పోరాటము ఒక పక్క కోర్టులో, సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో ఏ స్థాయి అయితే ఆ స్థాయిలో ఒక పక్క కోర్టు వైపు నుంచి నడవాల్సిన తత్వంగా ఖచ్చితంగా నడవాల్సిందే. మనం ఇటీవల రీసెంట్గా చూసిన పరిణామాలన్నీ కూడా ఏ పోరాటాల వల్ల లేదా అంటే మన గురించి కాదు, రాజకీయంగా చెప్తున్నా, అన్నీ కూడా కోర్టే, కోర్టే బెయిలు, కోర్టే ఆర్డరు, కోర్టే కోర్టు కోర్టు కోర్టు. కాబట్టి కోర్టు వైపు నుంచి రావాల్సినటువంటి లబ్ధిని మనం, న్యాయపరమైనటువంటి లబ్ధిని మనం పొందేందుకు ఒక లీగల్ ఒపీనియన్ తీసుకోవాలా. అదేవిధంగా మీరు చెప్పినట్టు ఈ మైదాన ప్రాంత రాజకీయ ప్రాధాన్యత అనే అంశం మీద ముందు విస్తృతంగా ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో వెళ్ళాలనుకుంటే దీన్ని కొంచెం మనం చెప్పాం కదా, మందంతా మిగతా వాళ్ళకి ఏమన్నా తెలియదు కానీ యానాదులకు మాత్రం అది నరం లేని నాలుక. మిగతా వాళ్ళ నాలుకలు ఎట్టుంటో తెలియదు కానీ మంద మాత్రం నరం లేని నాలుక.
గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున పెట్టారు. అందులో ఉంది, అందులో ఉన్నది అదే.
అది చాలా చాలా మంచి వివరణ ఇచ్చారు పోట్లూరు శ్రీనివాసులు గారు. ఆయన రైల్వేలో చేసేటప్పుడు ఆయనకి జాతి మీద చాలా మక్కువ. ఆయన రైల్వేలో చీఫ్ కమర్షియల్ ఇన్స్పెక్టర్గా చేసేటప్పుడు.
చెప్పండి. నా పేరు పోట్లూరు శ్రీనివాసులు. మైదాన ప్రాంత గిరిజన సంఘాల రాజకీయ ప్రాధాన్యత సదస్సు సందర్భంగా మైదాన ప్రాంత గిరిజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్గా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశము మైదాన ప్రాంతంలో నుండి గిరిజనులకు జరుగుతున్న అన్యాయం మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఇప్పుడు 7 స్థానాలే మాకు కేటాయించారు. 11 స్థానాలు ఉండాలి యాక్చువల్గా. 11 స్థానాలు గాను 7 స్థానాలు కేటాయించారు. ఇక్కడ మాకు మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరిగింది. ఈ విషయం మీద అన్ని సంఘాల నాయకులని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకులందరినీ, గిరిజన సంఘాల వాళ్ళందరినీ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకున్నాము. అందరూ వక్తలు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమం మీద ఢిల్లీ స్థాయిలోనైనా మేము పోరాటం చేసి మా హక్కులు సాధించుకోవడానికి మేమంతా ఒకే అజెండా మీద కామన్గా మేము ఫైట్ చేయాలని చెప్పి ఈ సంఘాలు తీర్మానం చేసింది. దీనికి సంబంధించి జూన్ 4 వెల్లిగంటరావు గారి జన్మదిన సందర్భంగా ఒక పెద్ద సదస్సు జరపాలని నిర్ణయించుకున్నాము. అయితే అది ఎక్కడ జరపాలి, విజయవాడ జరపాలన్నా నెల్లూరులో జరపాలన్నా అనేది మేము అందరం కూర్చునేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమానికి అందరినీ రాజకీయ పార్టీలను ఇన్వైట్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మా వేదనని, మా ఆలోచనలు కూడా వాళ్ళు తెలియజేసి మా డిమాండ్ల మీద మేము సాధించుకోవడానికి అందరూ ఐకమత్యంగా ఉండి సాధించుకుంటాము. అందుకని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గిరిజన నాయకులకి అందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.